Sai Abhyankar ఈ పేరు ఈ మధ్యకాలంలో గట్టిగా వినిపిస్తోంది. మనోడి వయసు 20 ఏళ్లు మాత్రమే. ఇప్పటి వరకు సంగీత దర్శకుడిగా ఒక్క సినిమా కూడా చేయలేదు. కొన్ని ప్రైవేట్ సాంగ్స్ చేశాడు. అవన్నీ చార్ట్ బస్టర్డ్ అయ్యాయి. ఇప్పటి వరకు రాక్ స్టార్ అనిరుద్ దగ్గర అడిషనల్ ప్రోగ్రామర్గా పనిచేస్తూ దేవర, కూలీ లాంటి సినిమాలకు కూడా వర్క్ చేశాడు. అంతే, ఏకంగా అల్లు అర్జున్ అట్లీ కాంబినేషన్లో రూపొందుతున్న సినిమాకి సంగీత దర్శకుడిగా ఎంపికయ్యాడు. ఎవరీ సాయి అభ్యంకర్? అభ్యంకర్ బ్యాక్గ్రౌండ్ ఏంటి? 20 ఏళ్ల కుర్రాడిని నమ్మి 1000 కోట్ల ప్రాజెక్ట్ ఎలా ఇస్తున్నారు? అల్లు అర్జున్ని ఈ కుర్రాడు ఎలా ఫిదా చేశాడో తెలియాలంటే ఈ వీడియో చూడాల్సిందే. సాయి అభ్యంకర్ ఈ 20 ఏళ్ల కుర్రాడు మ్యూజిక్ డైరెక్టర్గా చేసిన ఒక్క సినిమా కూడా ఇప్పటి వరకు విడుదల కాలేదు. కానీ అభ్యంకర్ కంపోజ్ చేసిన అన్ని సాంగ్స్ సెన్సేషనల్ హిట్ చేశాయి. అయితే 2024లో కచ్చి సేరి పాటతో సాయి అభ్యంకర్ తనలో ఉన్న సత్తా చూపించాడు. తన స్వరాన్ని, సంగీతాన్ని ప్రేక్షకులకు పరిచయం చేశాడు. అయితే ఆ సాంగ్ 220 మిలియన్ వ్యూస్ సాధించింది. ఆ తర్వాత మరో సాంగ్ ఆశ కూడా, అది కూడా 245 మిలియన్ వ్యూస్ కొట్టింది. మీనాక్షి చౌదరి నటించిన మ్యూజిక్ సింగిల్ సితీరా పుతిరికి సాయి అభ్యంకర్ మ్యూజిక్ డైరెక్టర్. ఇంకా సాయి అభ్యంకర్ గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఇప్పటి వరకు అభ్యంకర్ చేసిన మ్యూజికల్ సింగిల్స్ అన్నీ కూడా చార్ట్ బస్టర్స్. ఇక్కడ మీకు ఇంకో అనుమానం రావచ్చు, సాంగ్స్ వరకు అభ్యంకర్ ఓకే, మరి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సంగతి ఏంటి? దేవరా, కూలీతో పాటు అనిరుద్ రవిచంద్ర దగ్గర కొన్ని సినిమాలకు అడిషనల్ ప్రోగ్రామర్ కింద పనిచేశాడు. ఇక్కడ మీకు ఇంకో విషయం చెప్పాలి, అభ్యంకర్ బ్యాక్గ్రౌండ్ కూడా సంగీతం బ్యాక్గ్రౌండే. టిప్పు, హరిణి అనే ప్లేబ్యాక్ సింగర్స్ మీకు గుర్తుండే ఉంటారు. వారు నవంబర్ 4, 2004లో జన్మించాడు. వీళ్ళిద్దరూ కూడా 2000 సంవత్సరం నుంచి కొన్నాళ్ల పాటు వాళ్ళిద్దరూ తెలుగు సంగీత ప్రపంచాన్నే ఏలారు. వాళ్ళిద్దరూ పాడిన పాటలు ఇప్పటికీ చాలామంది వింటూనే ఉంటారు. వారి కుమారుడే ఈ సాయి అభ్యంకర్. నిజానికి ఒకప్పుడు సాయి ప్రపంచాన్ని ఏలిన ఏఆర్ రెహమాన్, హారిస్ జయరాజ్, యువన్ శంకర్ రాజా వీళ్ళందరూ కూడా తన మొదటి బిగ్ బస్టర్ ఫిల్మ్ చేసే నాటికి 27 ఏళ్ల వాళ్లే. అలాగే అనిరుద్ధున్ కూడా 23 ఏళ్లకే తన బడా ప్రాజెక్ట్ సంపాదించాడు. కానీ 20 ఏళ్ల సాయి అభ్యంకర్ ఇండియన్ సినీ హిస్టరీలోనే ఒక ఎక్స్పెన్సివ్ పాన్ ఇండియా ప్రాజెక్ట్ దక్కించుకోవడం మామూలు విషయం కాదని చర్చ జరుగుతోంది. అయితే సంగీత దర్శకుడిగా సాయి అభ్యంకర్కి అల్లు అర్జున్, అట్లీ సినిమా మొదటిది కాదు. లోకేష్ కనకరాజ్ సినిమాటిక్ యూనివర్స్లో రాఘవ లారెన్స్ హీరోగా బకియారాజ్ కన్నన్ దర్శకత్వం వహిస్తున్న బెంజ్తో పాటు సూర్య హీరోగా ఆర్జే బాలాజీ దర్శకత్వం వహిస్తున్న సినిమా ప్రదీప్ రంగనాథన్, మమితా బైజు జంటగా నటిస్తున్న సినిమాలు అంగీకరించారు సాయి అభ్యంకర్. అయితే అల్లు అర్జున్ సినిమాకు సంగీతం అందించే ఛాన్స్ సాయి అభ్యంకర్ సొంతం చేసుకోవడంతో అతని పేరు తెలుగులోనూ పాపులర్ అవుతుంది. అట్లీ దర్శకత్వం వహించిన మొదటి రెండు సినిమాలు రాజా రాణి తేరీకు జీవి ప్రకాష్ కుమార్ సంగీతం అందించారు. అయితే ఆ తర్వాత మెర్సల్, బిగిల్ సినిమాలకు జీవి మేనమామ ఆస్కార్ విన్నర్ ఏఆర్ రెహమాన్ సంగీతం అందించారు. అట్లీ బాలీవుడ్ డెబ్యూ జవాన్కు అనిరుద్ రవిచంద్రన్ సంగీతం అందించారు. ఇప్పుడు సాయి అభ్యంకర్ ఛాన్స్ కొట్టడంతో అందరూ షాక్ అవుతున్నారు. తెలుగు వారికి ఈ సాయి అభ్యంకర్ గురించి తెలియకపోవడంతో ఎంత టాలెంట్ ఉన్నప్పటికీ కూడా అనుభవం లేని కుర్రాడికి 1000 కోట్ల చిత్రం అప్పగించడం ఏంటని అల్లు అర్జున్ ఫ్యాన్స్ మధ్య చర్చ జరుగుతుంది. కానీ అల్లు అర్జున్ ఈ కుర్రాడి టాలెంట్కి ఫిదా అయ్యాడట. అట్లీ కూడా సాయి అభ్యంకర్పై నమ్మకం ఉంచినట్లు తెలుస్తుంది. ఇక ఇదిలా ఉంటే icon star Allu Arjun, star director Atlee combination గురించి ఎప్పటి నుంచో ప్రచారం జరుగుతుంది. ఇక ఈ ప్రాజెక్టు సెట్కు వెళ్తుందో లేదో అని చాలా మంది అనుకున్నారు. కానీ ఫైనల్గా మంగళవారం రోజు అల్లు అర్జున్ పుట్టినరోజు సందర్భంగా ఈ చిత్రాన్ని అధికారికంగా ప్రకటించి అట్లీ అల్లు అర్జున్ సినిమా ఓకే అయినట్లు సినిమా అనౌన్స్ చేయడంతో ఓ రేంజ్లో అంచనాలు పెరిగిపోయాయి. రాజారాణి సినిమా తప్పితే డైరెక్టర్ అట్లీ ఇప్పటివరకు తెరకెక్కించిన సినిమాలన్నీ మాస్ కథలే. అందుకే అట్లీ అల్లు అర్జున్తో సినిమా తీస్తున్నాడు అని అనౌన్స్మెంట్ వీడియో రావడంతో అతులు పోయాయి. ఇక అట్లీ ఈ చిత్రానికి 250 నుంచి 300 కోట్ల వరకు కేవలం విజువల్స్ ఎఫెక్ట్ కోసమే బడ్జెట్ ఖర్చు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఈ చిత్రాన్ని ప్రతిష్టాత్మకమైన సన్ పిక్చర్స్ సంస్థ నిర్మించబోతుంది. ఓవరాల్గా ఈ చిత్ర బడ్జెట్ 1000 కోట్ల వరకు ఉండే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఎందుకంటే ఇది రెగ్యులర్ మాస్ చిత్రం కాదు. ఇప్పటి వరకు హాలీవుడ్ వాళ్లకు మాత్రమే సాధ్యమైన స్పేస్ ఏలియన్స్, ఇతర గ్రహాలకు సంబంధించిన కథ అని ప్రచారం జరుగుతుంది. ఇందులో పార్లల్ యూనివర్స్ కాన్సెప్ట్ కూడా ఉంటుందని ప్రచారం జరుగుతుంది. అంతేకాదు, అంతరిక్షంలో ఏలియన్స్ వారితో పోరాటం చేసే వీరుడిగా అల్లు అర్జున్ కనిపిస్తాడని తెలుస్తుంది. ఇక ఈ చిత్రాన్ని అనౌన్స్ చేసే వీడియోలో అనేక రకాల ఆయుధాలు, విచిత్రమైన ఆకారాలతో బొమ్మలు కనిపించాయి. హాలీవుడ్లో అవతార్ లాంటి చిత్రాల్లో విశ్వంలో మరో గ్రహంలో జీవజాతి ఉండేవాళ్లు ఎలా ఉంటారు అనే ఫిక్షనల్ కథలు వచ్చాయి. బన్నీ అట్లీ చిత్రం కూడా అలాంటి కథే అంటూ ఊహాగానాలు వినిపిస్తున్నాయి. మరి సినిమా స్టోరీ ఎలా ఉంటుందని మీరు అనుకుంటున్నారు? సాయి అభ్యంకర్ మ్యూజిక్ డైరెక్టర్గా అట్లీ అల్లు అర్జున్ సినిమాకు న్యాయం చేస్తాడని అనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.